కాడు గనుక దానియేలులో తప్పైనను లోపమైనను కనుగొనలేకపోయి. అందుక మనుషులు అతని దేవుని పద్ధతి విషయమందే కానీ, చూడండి, దేవుని పద్ధతి విషయమందే కానివ్వండి, మరి అధిపతి రాజునొద్దకు, కాబట్టి ఆ ప్రధానులు అధిపతులను రాజునొద్దకు సందడిగా కూడి వచ్చారు. ఇట్లన్నారు, రాజుకు దర్యావేషు చిరంజీవివై ఉందువుగాక. వాళ్ళు ఏమంటారు చూడండి, వచ్చి చిరంజీవివై ఉందువుగాక. రాజ్యపు ప్రధానులను, సేనాధిపతులను, అధిపతులు, మంత్రులు, సంస్థానాధిపతులు అందరూ కూడి రాజు ఒక ఖండితమైన చట్టం స్థిరపరిచి దాన్ని శాసనముగా చాటింప చేయనట్లు యోచన చేశారు. చూడండి, వాళ్ళందరూ ఒక శాసనం తయారు చేయించాలి రాజు చేత అని ఒక ఆలోచన చేశారు. అది ఎట్లనగా 30 దినముల వరకు నీ యొద్ద తప్ప ఏ దేవుని యొద్ద అయినను మానవుని యొద్ద అయినను ఎవడునూ ఏ మనవియు చేయకూడదు. ఎవడైనాను చేసిన యెడల వాడు సింహముల గుహలో పడద్రోయబడును అని చెప్పేసి ఒక శాసనం తయారు చేయించాలని వాళ్ళు నిర్ణయించుకున్నారు. చూడండి, 30 దినాల వరకు ఎవరు కూడా నీ సముఖంలోనే ఉండాలి, మరి కానీ ఏ దేవుణ్ణి కానీ ఎవరిని కూడా మరి మాట్లాడకూడదు, ఎవరితో కూడా మనం చేసుకోకూడదు అని చెప్పేసి ఒక శాసనాన్ని తయారు చేయించడానికి వచ్చారు ఇక్కడ రాజు దగ్గరకు. ఎవడైనాను చేసిన యెడల వాడు సింహముల గుహలో పడద్రోయబడును అని చెప్పేసి శాసనం. రాజా, ఈ ప్రకారముగా రాజు శాసనము ఒకటి పుట్టించి మాదీయుల యొక్కయు పారసీకుల యొక్కయు పద్ధతిని అనుసరించి స్థిరమగు శాసనముగా ఉండునట్లు దాని మీద సంతకం చేయమని మనవి చేసేశారు. చూడండి, ఒక శాసనం పుట్టించు ఈ విధంగా అని చెప్పేసి వాళ్ళు శాసనం చేయడానికి, వాళ్ళు శాసనం చేయించడానికి మరి ఆ రాజుతో ఒప్పించారనమాట. పుట్టించి కాగా రాజుకు దర్యావేషు శాసనము వ్రాయించి సంతకం చేసేసాడు. చూడండి, వాళ్ళందరూ చెప్తూ ఉండగా ఒకమడిగా వచ్చి సందడిగా వచ్చి వాళ్ళందరూ కూడా ఒకే మాట మీద ఉన్నారు. చూడండి, ఏదైనా మనకు కావలసినప్పుడు మనందరము ఏకముగా ఉండాలి, ఏకమనస్కులమై ఉండాలి, ఏకకంఠం వినిపించాలి. అంతేగాని మరి నువ్వొక స్వరం వినిపించి నేనొక స్వరం వినిపిస్తే అక్కడ రాజశాసనం నెరవేరుతుందండి? నెరవేరదు. ఇప్పుడు మనం లోకరీత్యా అయినా సరే దేనికైనా పోరాడుతూ ఉన్నామంటే మనందరం ఒకటిగా ఉండాలి, ఒక మాటగా ఉండాలి. అంతేగాని నాది నేనే నీది నేనే ఒకరి మీద ఒకరు కోపం పెట్టుకుని స్వప్నతనం వ్యసనం అంతా చూపించి సొంత వాళ్ళ డొక్కల్లోనే పొడుస్తూ సొంత వాళ్ళతో తిరుగుతూ, అది ఎవరో కాదండి, నా చెల్లె శాంత సువర్ణ లలిత కుమారి దాని పేరు. అది ఎంత చెడ్డదంటే పక్కలో తిరుగుతూనే ఉంది, మంచి మాటలు చెబుతూనే ఉంది, అటు చెబుతుంది ఇటు చెబుతుంది. ఇంత దుర్మార్గులు ఉన్నారు చూసారండి. ఒక్క దగ్గరే ఉండి ఒక్క దగ్గరే తింటూ సొంత రక్త సంబంధినైనా నన్ను డొక్కలో పొడిచిందండి. చూడండి, చెప్పరాని మాటలు చెబుతూ ఉంది వాళ్ళకి. మరి ఇప్పుడు ఒక ప్రాబ్లంలో ఉన్నాం, ఇంటి విషయం, మా తల్లిదండ్రుల విషయంలో ఉన్నాం. ఎవరో వద్దు, ఎవరి గురించి నేను ఉదాహరణ చెప్పనండి, ఎవరో వద్దు, నా ఇంటి వాళ్ళే నాకు ద్రోహులు, నా ఇంటి వాళ్ళే నన్ను పక్కలో బల్లెంతో పొడుస్తూ ఉన్నారు. ఆమె ఏం చేసింది, నేను ఎక్కడైతే మాట్లాడుతూ ఉన్నానో